నిన్ను చూచుచుండ నిండును తత్వంబు, తన్ను జూచుచుండ తగులు మాయ, మాయ తెలియకున్న మరి ముక్తి లేదయా, విశ్వదాభిరామ వినురవేమ. నిన్ను నువ్వు చూస్తూ ఉంటేనే నీకు ముక్తి కలుగుతుంది. అంటే నిన్ను నువ్వు ఎలా చూడాలి అంటే భగవద్గీతలో చెప్పినట్లు అంతర్ముఖోహం వశ్యామి యోగేనాంతర్ముఖి అన్నట్లుగా నీ యొక్క రెండు కనుగుడ్లు లోపలకు అంటే వెనక్కు తిప్పి లోపలను చూడాలి. నీ ప్రాణాన్ని అంతర్ముఖం చేయాలి. అంటే లోపల లోపలనే గతాగతము చేస్తూ ఉండాలి. అది ఎలాగా అంటే ఉపజిహ్వకు ఊర్ధ్వభాగంభున, భ్రుకుటికి మధ్య భాగంభున తథా ఈ నిరంతరము అంటే ఎప్పుడు వెలుగుతుండేటువంటి ఆత్మజ్యోతిని దర్శించగలిగిన నాడు మోక్షం కలుగుతుంది. మోక్షం అంటే మనస్సు అలా చేసినప్పుడు అక్కడ మాత్రమే అది ఆగుతుంది. వాయుచలనం ద్వారా మనసు కదులుతుంది. మనం మనస్సు కదలడంతో చిత్తం చలిస్తుంది. చిత్తం చలించడంతో బుద్ధి ప్రేరణ జరుగుతుంది. ఇవన్నీ ఒకదానికొకటి ఇంటర్లింకు. అందుచేతన నీ లోపలన చూడాలి అంటే నీ లోపల నిన్ను నువ్వు మాత్రమే దర్శించాలి. ఆ నువ్వే ఆత్మ, ఆ ఆత్మే ఆత్మస్వరూపమైనటువంటి పరమాత్మ. అందుకే తన్ను తాను ఎరిగిన తల్లడంబేలరా అని అన్నారు. తన్ను తాను తెలుసుకుంటే ఇక వెతకవలసిన పని లేదు, దర్శించవలసిన పని లేదు, తిరగవలసిన పని లేదు, ఏమీ చేయవలసిన పని లేదు. అట్టి ఆత్మతత్వము పొందినటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే మోక్ష స్థితి. అప్పుడే నీ మనసు లయమైపోతుంది. ప్రాణం లయమైపోయిన చోటే మనసు లయమైపోతుంది. మనసు లయమైపోయిన చోటే చిత్తము, బుద్ధి, అహంకారం ఇవన్నీ కూడా అణిగి ఉంటాయి. అణిగి ఉండడం అంటే నీవు పొందినటువంటి, నీవు అంటే ప్రాణాన్ని నిలిపినటువంటి స్థితి ఏదైతే ఉన్నదో, ప్రాణం వెళ్ళిపోయినటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అక్కడ ఇంద్రియాలు లేవు.
ఇంద్రియాలు ఎక్కడున్నాయి? కిందనున్నాయి. కంటి దగ్గరికి ప్రాణం వస్తే కన్ను చూస్తుంది, ముక్కు దగ్గరికి ప్రాణం వస్తే వాసన చూస్తుంది, చెవి దగ్గరికి ప్రాణం వస్తే శబ్దం వింటుంది, నోటి దగ్గరికి ప్రాణం వెళ్ళినప్పుడు రుచి చూస్తుంది, స్పర్శ దగ్గరికి ప్రాణం వెళ్ళినప్పుడు స్పర్శిస్తుంది, అంటే స్పర్శ తెలుస్తుంది. వీటన్నింటినీ దాటి మీదకు వెళ్ళిపోయినప్పుడు ఉపజహకు ఊర్ధ్వభాగమున భృకుటి మధ్య భాగంబున తన ప్రాణము తానే నిలబడినప్పుడు, నిలుచున్నప్పుడు అక్కడ శబ్ద స్పర్శ రూపరసగంధులు ఏవి కూడా లేవు. ఓం శ్రీ గురుభ్యో నమః.